నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. ప్రజల్లో 1వ తారీఖు వచ్చిందంటే పండగ వాతావరణం నెలకొంటుంది. పేద ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. P4లో భాగంగా 30 బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్న జిల్లా కలెక్టర్. పేదలకు సాయం చేయడంలో ఎంతో సంతృప్తి ఉందన్న జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల జిల్లాలో ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నాం. రవాణా జిల్లా అధికారి రజియా సుల్తానా. ఎవరిది తప్పు? అక్కడి సిబ్బందిదా, చిన్నారిదా? 5 నెలల చిన్నారికి విరిగిన కాలు ఎలా జరిగిందని అడిగితే నాకు తెలియదు, నాకు తెలియదు. మరి ఎవరికి తెలుసు? ప్రత్యేక కథనం. జిల్లా సమగ్ర అభివృద్ధికి సిపిఐ రాజీలేని పోరాటాలు. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి రంగనాయుడు. అహోబిల క్షేత్రంలో స్వాతి నక్షత్రం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు మరియు సుదర్శన హోమం. అధిక సంఖ్యలో భక్తులు ప్రత్యేక పూజలు. ఆళ్లగడ్డ ఎర్రగుడి దిన్నె 1,46,00,000తో నూతన బ్రిడ్జ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ప్రపంచ ఊపిరితిత్తుల క్యాన్సర్ దినోత్సవం ధూమపానం మానండి, ప్రతి శ్వాస విలువైనది డాక్టర్ సురేఖ. పేద ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రజల్లో 1వ తారీఖు వచ్చిందంటే పండగ వాతావరణం కనబడుతుంది. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం 3000 పింఛన్ నుంచి 4000కు పెంచి 1వ తారీఖునే ఇస్తున్నారు కనుక ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. శుక్రవారం ఉదయం ఆళ్లగడ్డ పట్టణ పరిధిలోని చింతకుంట గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క హామీలను నెరవేరుస్తున్నారని, మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు 15 నుంచి స్టార్ట్ అవుతుందని, ఇలాంటి అభివృద్ధి పనులు చూడలేక వైసీపీ నాయకులు మాపై బురద జల్లే మాటలు మాట్లాడుతున్నారని, మేము ఆళ్లగడ్డలో అభివృద్ధి చేయలేదు అంటున్నారు. మీరు వైసీపీ ప్రభుత్వంలో మొదటి సంవత్సరం ఎంత అభివృద్ధి పనులు చేశారో చూపించండి. మేము మా ప్రభుత్వం వచ్చాక మొదటి సంవత్సరం ఎంత అభివృద్ధి చేశామో చూపిస్తాం. మీరు డిబేట్కు సిద్ధమా అని నేను అడుగుతున్నా. మాజీ ఎమ్మెల్యే సొంత ఊరైన 1,40,00,000 రూపాయలతో నిన్న బ్రిడ్జ్ భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. అదే మా ఊరైతే వైసీపీ నాయకులు చేసేవారా అని నేను అడుగుతున్నాను. మాకు ప్రజలందరూ ఒకటే. ఆళ్లగడ్డను అభివృద్ధి దిశగా తీసుకుపోవడమే మా లక్ష్యమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధికి అభివృద్ధి కోసం 3 కోట్లు మంజూరు చేయడం జరిగిందని, అలాగే మంత్రి నారాయణ ఇంకా కొన్ని సమస్యలు ఉండడంతో 30 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని, ఆళ్లగడ్డ అంటే అభివృద్ధిలో అమరావతి వరకు వెళ్ళగలిగేలాగా చేసి చూపిస్తానని, అలాగే అహోబిలంలో స్వదేశ్ స్కీమ్ కింద 25 కోట్ల రూపాయలు మంజూరైందని, ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గండికోట పర్యటనలో భాగంగా శిలా ఫలకాన్ని ఓపెన్ చేయబోతున్నారని, అలాగే చింతకుంట్ల గ్రామ ముస్లిం సోదరుల కోసం కాంపౌండ్ వాల్ సీఎం చంద్రబాబు నాయుడు గారిని అడిగి మంజూరు చేపిస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. కార్యక్రమంలో observer Pavan Kumar Reddy, K Harshavardhan Reddy, Jafar Reddy, Chintakuntla Sekhar Reddy, councillor Hussain Basha, BV Naganji నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదంతా కాంపౌండ్ వాళ్ళు పెట్టినారు, మూడు మసీదులు కలిపి.
మూడు మసీదులు కలిపి. ఈ మసీదుకు ఆ ఊర్లోకి ఇక్కడ ఒకటి.
లేదు, నేను ఇది మాట్లాడి వెంటనే పెట్టిమని చెప్తాను. అది చూపించండి నాకు. నా దగ్గర ఇందాక ఇచ్చినారు కదా, నేను కలెక్టర్తో మాట్లాడి నేను చేపిస్తాను. ఈరోజు 1వ తారీఖు, ప్రతి నెల 1వ తారీఖు వచ్చింది అంటే ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం నాయకులు, అదేవిధంగా మరి అధికారులు ప్రతి ఒక్క ఇంటికి వచ్చి పెన్షన్లు తప్పకుండా ఈరోజు మాకు ఇస్తారని ఒక నమ్మకము ప్రజలందరిలో కూడా వచ్చింది. అంటే ఎక్కడ కూడా ఒక్క ఈ సంవత్సరం కాలంలో ఎక్కడ కూడా ఒక్క నెల కూడా మిస్ కాకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు ప్రతి నెల కూడా 1వ తారీఖు పడంగానే పెన్షన్ తీసుకొని వాళ్ళ ఇళ్ళ కాడికి పోతున్నారు. ఈరోజు ప్రజలకు ఆ నమ్మకం కలిగించినామంటే, ప్రజలకి ఆ నమ్మకం మా మీద కలిగిందంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా కూడా ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ రావడం కల్లారా మనం చూస్తున్నాం కాబట్టి ఈరోజు ప్రజలకి మా మీద నమ్మకం ఏర్పడింది. గతంలో పెన్షన్లు ఇస్తామని చెప్పి 200 నుంచి 2000కు పెన్షన్ పెంచింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఆ 2000ని 3000 చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు తీసుకున్నాడు. ఎన్నికలు వస్తున్నాయి అనగా 3000 పెన్షన్ ఇవ్వడం మొదలు పెట్టినాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నెక్స్ట్ నెలలోనే ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఈరోజు 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం పెన్షన్ పెంచినాడు, పెన్షన్ టైంకి పంచుతున్నారు. అధికారులకి టైంకి జీతాలు పడక ఎంతో మంది అధికారులు ఇబ్బందులు పడినారు. ఈ రోజు అధికారులందరూ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారంటే దానికి కారణము మా ప్రభుత్వం మమ్మల్ని చూసుకుంటుంది, మా ప్రభుత్వము టైంకి జీతాలు ఇచ్చి మా కుటుంబాలని ఆదుకుంటుందని ఒక నమ్మకంతోనే ఈరోజు అధికారులు కూడా కష్టపడి ఈరోజు పనులు చేస్తున్నారు. లేకపోతే గతంలో వాలంటీర్లు సిస్టమ్ పెట్టి ఇంటింటికి వచ్చి పెన్షన్ పంచుతామని చెప్పి వారం 10 రోజులు తీసుకున్న వాళ్ళు వాలంటీర్లు ఉన్నా కూడా, కానీ ఈరోజు వాలంటీర్లు సిస్టమ్ లేకపోయినా కూడా అధికారులు 1వ తారీఖు లేదా 2వ తారీఖు పూర్తిగా పెన్షన్లు పంచుతున్నారంటే ఆ ఘనత కూడా ఈరోజు అధికారులది. అదేవిధంగా అధికారులను మోటివేట్ చేసి ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చడానికి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, వైసీపీ నాయకులు ఎక్కడ మీరు ఇచ్చిన మాట చేస్తున్నారు, వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట తప్పినారు, చంద్రబాబు నాయుడు గారు మాట తప్పినారు, చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, లోకేష్ అన్న గారు వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత, బీజేపీ వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం పడలేదా? 3 గ్యాస్ సిలిండర్లు రాలేదా? రోడ్లు వేయట్లేదా? పెన్షన్లు పెంచలేదా? డిఎస్సి మీద సంతకం పెట్టలేదా? మరి ఇవన్నీ కూడా కంటికి ఎందుకు వైసీపీ నాయకులకి కనిపించట్లేదు? ఈరోజు నాకు ఇందాక మన నాయకులు చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ కండవా వేసుకొని బ్రహ్మాండంగా తిరుగుతున్న వాళ్ళ పిల్లలకు కూడా ఈరోజు డబ్బులు పడినాయంట తల్లికి వందనం. అయినా ఒక పక్కన తల్లికి వందనం డబ్బులు తీసుకుంటూనే ఇంకో పక్కన వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి డబ్బులు వేయట్లేదు, డబ్బులు రావట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంత సిగ్గుచేటంటే ఈరోజు ఒక పక్కన తిండి తింటూనే ఆకలేస్తుందని చెప్పి కకృతి పడే నాయకులు ఈరోజు వైసీపీలో ఉన్నారంటే ఎంత దీనమైన పరిస్థితి ఈరోజు వైసీపీ నాయకులు ఉందనేది అర్థమవుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం పేదల బ్రతుకుల్లో వెలుగులు నింపేలా P4 విధానాన్ని అమలు చేస్తుందని, P4 స్ఫూర్తిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి పేదలు ధనికుల మధ్య అంతరాలు తగ్గించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం జిల్లా కలెక్టర్ నంద్యాల పట్టణంలోని 15వ వార్డు గోపాల్ నగర్లో అవ్వాతాతలకు ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో భాగంగా నంద్యాల పట్టణంలోని గోపాల్ నగర్ 15వ వార్డులో నివాసముంటున్న 75 సంవత్సరాల ఒంటరి మహిళకు కలెక్టర్ 4,000 రూపాయల పెన్షన్ అందజేస్తూ వారి ఇంటిని సందర్శించారు. తులసమ్మ కుటుంబ పేద పరిస్థితిని చూసి జిల్లా కలెక్టర్ చలించిపోయి ఆమె కుటుంబాన్ని దత్తత తీసుకుంటున్నట్లు తులసమ్మకు తెలిపారు. గతంలో చెంచుగూడెంలోని నెమిలికుంటలో జిల్లా కలెక్టర్ 29 బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్నారు. నేడు గోపాల్ నగర్లోని తులసమ్మ కుటుంబాన్ని దత్తత తీసుకొని ఈ 30 బంగారు కుటుంబాలకు జీవనోపాధి మరియు ఆరోగ్య విషయాలు, వారి పిల్లల చదువులు, ఇతర అవసరాలను అడిగి తెలుసుకుని వారికి వంట సామాన్లు, దోమతెరలు, బెడ్షీట్లు అందజేసి బంగారు కుటుంబాలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తామన్నారు.
పేదలకు సాయం చేయడంలో ఎంతో సంతృప్తి ఉంటుందని, జిల్లాలోని మరింత మంది మార్గదర్శకులు నిరుపేద కుటుంబాలకు దత్తత తీసుకుని వారి ఉన్నతికి కృషి చేయాలని కలెక్టర్ ఆకాంక్షించారు.
సెల్ వచ్చింది.
పిల్లలు ఒకరు అమెరికాలో ఉన్నారు, ఒకరు హైదరాబాద్, ఒకరు చిన్న మేడం. ముగ్గురు మా పిల్లలే.
ఓకే. మా టీం అందరు ఎందుకు వచ్చారు తెలుసా?
తెలుసు, బీపీ చెక్ చేసి ఈ క్యాన్సర్లకు, దగ్గుకు, షుగర్కు,
బీపీ.
ఓకే.
ఏమైనా పండ్లకు రేటు.
అమ్మ, 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి అంటే ఈ మధ్యన ఆహారపు అలవాట్ల వల్ల చాలా రకాల మనకి తెలియకుండానే వస్తున్నాయి జబ్బులు.
అవును. అవును.
అందులో బీపీ, షుగర్ అందరికీ తెలుసు, క్యాన్సర్ అన్న తెలియదు. జస్ట్ చెదపుట్టలాగా చెదలు చూడండి, మనకు తెలియకుండానే అలా పట్టేస్తుంటే, అలాగే ఒక చిన్న సెల్ ఉంటే డివైడ్ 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 అయిపోయి ఒక పెద్ద గడ్డలాగా అయిపోతుంది, అవునా?
ఇంట్లో
సో ఆ క్యాన్సర్ని కూడా ముందే అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ టెస్ట్ చేస్తాం. ఓరల్ క్యాన్సర్, నోటి క్యాన్సర్ టెస్ట్ చేస్తాం. మహిళలకైతే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ కూడా టెస్ట్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు మీరేం చేస్తారు చెప్పండి. ఎలాగా?
ఫస్ట్ మనకు ఏపీ హెల్త్ యాప్ ఉంది కదా, ఏఎన్ఎం దగ్గర ఓపెన్ చేస్తూనే ఈమె యొక్క కోడ్ ఏదమ్మా, నెంబరు మ్యాప్ అయిన నెంబర్ వస్తుంది కదా, పేరు వస్తుంది.
ఆ పేరు.
కోడ్ ఓపెన్ చేయండి.
మనం ఈ మూడు ఎప్పుడు చెక్ చేస్తాం?
Self examination.
Self examination లేదు అంటే ఈ మ్యామోగ్రఫీకి.
అంటే మనము చెప్తాం మేడం, కౌన్సిలింగ్ మ్యామోగ్రఫీ అంతవరకు ఫస్ట్
మనం ఏమైనా ఉంటే ఇక్కడ రెఫర్ చేస్తారు మేడం. దానికి మనకి ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్.
సరే, పోనీ వెరీ లెస్ పర్సెంటేజ్ ఇవి ఉన్నాయి అని చెప్పారు అనుకుందాం. అప్పుడు
కంటిన్యూ per day 5 hours check చేయాలి వీళ్ళు ఎవ్రీ డే కంటిన్యూగా.
ఎవ్రీడే ఒక అని చెప్పు, సరేనా?
సరే సరేలే. సరేలే మేడం, కూర్చోండి, కాఫీ ఏదన్నా తీసుకుందరు.
ఏమో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తున్నట్లు నంద్యాల జిల్లా ప్రజా రవాణా అధికారి రజియా సుల్తానా పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్న సందర్భంగా ప్రయాణికులకు మెరుగైన వసతులు కల్పించబడుచున్నవి. కొత్త సీటింగ్ చైర్స్ 53 వేయించగా అదనంగా మరి ఒక 45 సీటింగ్ చైర్స్ వివిధ బస్టాండులలో వేయించుచున్నాం. నంద్యాలలో 20 మరియు బనగానపల్లిలో 8 కొత్త ప్లాన్స్ బిగించబడినవి. 23 హైటెక్ బస్సులను పల్లె వెలుగులుగా మార్చుటకు చర్యలు తీసుకోబడినవి. వీటిలో 12 బస్సులు పల్లె వెలుగు మార్చగా మిగిలినవి ప్రోగ్రెస్లో ఉన్నవి. విద్యార్థి బస్సుల ద్వారా రద్దీ ఎక్కువగా ఉన్న రూట్లలో అదనపు ట్రిప్పులు తీసుకున్నటకు చర్యలు తీసుకోబడినవి. గత సంవత్సరం నుంచి మన జిల్లాకు 36 సూపర్ లగ్జరీ మరియు 32 కొత్త ఎక్స్ప్రెస్ బస్సులు వచ్చినవి. అన్ని పల్లె వెలుగు బస్సులు కండిషన్ చెక్ చేసి అవసరమైన మరమ్మతులు చేయబడుతున్నవి. ఉచిత టికెట్ జారీ చేయు పద్ధతి గురించి కండక్టర్లకు మరియు డ్రైవర్లకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని శిశుగృహంలో ఏం జరుగుతుంది, చిన్నారులకు రక్షణ కరువైందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. గత నెల 15వ తేదీన శిశుగృహంలో ఉంటున్న 5 నెలల శిశువుకు కాలు ఫ్రాక్చర్ అయింది. అయినా 2 రోజుల వరకు స్థానిక సిబ్బంది పట్టించుకోలేదు. అప్పటికే చిన్నారికి విరోచనాలు ఉన్నట్లు సమాచారం. 2 రోజుల నుంచి ఏడుస్తూ ఉంటే ఏదో అనుకున్నారు, పట్టించుకోలేదు. తీరా ఎక్కువ ఏడవడం మొదలు పెట్టడంతో తప్పని పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పుడు తెలిసింది చిన్నారికి అప్పటికే కాలు ఫ్రాక్చర్ అయిందని. ఆసుపత్రిలో వైద్యులు చిన్నారిని పరీక్షించి పీఓపీ కట్టుకట్టారు. ఇది సంగతి. వివరాల్లోకి వెళ్తే నంద్యాల జిల్లా కేంద్రంలో పొన్నాపురం కాలనీలో గతంలో ఉన్న రూరల్ ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో శిశుగృహము నిర్వహిస్తున్నారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న అనాథ చిన్నారులను చేరదీసి ఈ శిశుగృహంలో ఉంచడం జరుగుతుంది. వీరిని పిల్లలు లేని తల్లిదండ్రులకు కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు రూల్స్ ప్రకారం ఆన్లైన్లో పిల్లల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి దత్తతిస్తారు. కానీ పిల్లల ఆలన పాలన మర్చిపోయి వారి పట్ల నిర్లక్ష్యంగా ఉండటం వల్లనే పిల్లలకు దెబ్బలు తగులుతున్నాయని ఆరోపణలు వస్తున్నాయి. ప్రస్తుతం శిశు గృహాలలో 7 మంది చిన్నారులు ఉన్నారు. సిరివెల్ల మండలం జీనేపల్లి గ్రామంలో అనాథలుగా పడి ఉన్న శిశువును అనాథ శిశువుగా గుర్తించి ఫిబ్రవరి నెలలో శిశు గృహంకు తెచ్చారు. అయితే ఇక్కడ వారి ఆలన పాలన చూసుకోవడానికి ఒక మేనేజర్, ఆయాలు, ఏఎన్ఎం, ప్రత్యేకంగా ఒక వైద్యుడు ఉంటారు. ఇంతమంది సిబ్బంది ఉన్నప్పటికీ ముక్కుపచ్చలారని 5 నెలల చిన్నారికి కాలు విరగడం అంటే ఆశ్చర్యం వేస్తుంది. నడవలేదు, ఆడుకోలేదు, కాలు ఎలా విరిగింది? ఎవరి నిర్లక్ష్యం, బాధ్యత ఎవరిది అంటే నాకు తెలియదు, నాకు తెలియదు అంటూ అక్కడ సిబ్బంది నుంచి సమాచారం వచ్చిందంటే శిశుగృహంలో సిబ్బంది ఎంత బాగా విధులు నిర్వహిస్తున్నారో అర్థమవుతుంది.
వచ్చింది. ఫోటో కూడా తీసుకుని.
కారణం మొత్తం ఏం జరిగిందో తెలియదు, మాకేం తెలియదు, వాసింది తెలియదు, కూసింది తెలియదు అంటే ఫ్రాక్చర్ అయిందని డైరెక్ట్ రిపోర్ట్లు కూడా చెప్తున్నారు కదా.
ఈ పాపకి ఎవరు మా?
అంటే సార్ ఇద్దరు అంటారు నైట్ డ్యూటీ వాళ్ళు, పగలు డ్యూటీ వాళ్ళు.
సరే, ఎవరు పర్యవేక్షణ చేసేది ఎవరు?
పగలు డ్యూటీ. అంటే అందరూ పగలు డ్యూటీ వాళ్ళు, వాళ్ళు
మొత్తం 5 మంది పిల్లలు ఉంటారా హోమ్లో? 5 మంది పిల్లలు, 5 మందికి 5 మంది ఆయాలు ఉన్నారు.
ముగ్గురు ఉంటారు సార్ షిఫ్ట్
షిఫ్ట్ అంటే 5 మంది పిల్లలు ముగ్గురు ఆయాలు చూస్తారు, ముగ్గురు ఆయాలు చూస్తారు. మళ్ళా వీళ్ళు పోతే మళ్ళీ డ్యూటీ దిగితేనే మళ్ళీ నైట్ ముగ్గురు ఎక్కుతారు, 5 మందిని చూస్తారు.
5 మంది పిల్లలకు ముగ్గురు ఉన్నారా?
5 మందికి 5 మంది లేదమ్మా అట్లా.
వీళ్ళు మొత్తం నలుగురు ఉన్నారు. నలుగురిలో ఒక ఆమె మానుకొని పోయిందంట, ముగ్గురు ఉన్నారు. 5 మందిలో ఒక ఆమె నలుగురు ఉన్నారు.
ఈ పాపకి ఎట్లా జరిగిందమ్మా? అది ఎవరు ఏం చెప్పలేకుండా కింద పడిందనే చెప్పరు.
వెసికినేది వాసింది చూసిన పాప.
మా బెసికింద ఓకే, బెసికింది అనుకుందాం. ఎన్నేళ్ళ పాపమ్మ నడుస్తుందా చూస్తుందా? ఆ పాప ఎంతవరకు ఉన్నా నవ్వడము, కాళ్ళు ఎదలడము, చేతులు ఆడేయడం తప్ప ఏం చేస్తుంది? పరిగెత్తుతుంటే బెసికింది, కింద పడింది సార్, మెట్ల నుంచి పడింది అని చెప్పేసి అనుకుంటాం. అట్లా కాకుండా ఏందో బెసికింది సార్, ఏమో వాసింది సార్ అంటే ఏందమ్మా?
నంద్యాల జిల్లా సమగ్ర అభివృద్ధికి సిపిఐ ఆధ్వర్యంలో రాజీలేని పోరాటాలు చేస్తామని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి రంగనాయుడులు పేర్కొన్నారు. నంద్యాల సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, నంద్యాల పట్టణ కార్యదర్శి ప్రసాదులతో కలిసి వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామాంజనేయులు, రంగనాయకులు మాట్లాడుతూ జూలై 30, 31 తేదీల్లో డ్రోన్లో జరిగిన మహాసభల్లో పలు తీర్మానాలు చేశామని వారు వివరించారు. ఈ సందర్భంగా నూతనంగా జిల్లా కార్యదర్శిగా రంగనాయుడు, సహాయ కార్యదర్శులతో పాటు 11 మందితో కార్యవర్గాన్ని, 30 మందితో జిల్లా సమితిని ఏర్పాటు చేసినట్లు వివరించారు. నంద్యాల జిల్లా వ్యవసాయదారి జిల్లా అని, కావున నంద్యాలలో వ్యవసాయ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే శ్రీశైలం రిజర్వాయర్ ముంపుకు గురైన వారికి 98 జీవో ప్రకారం ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే జిల్లా సమావేశాల్లో తీర్మానించిన తీర్మానాలను వారు వివరించారు. సిద్ధేశ్వర అలుగు నిర్మాణం చేపట్టి తీగల వంతెనకి బదులు బ్రిడ్జ్ బ్యారేజీ నిర్మించి రాయలసీమ ప్రాజెక్టులకు నికర జలాలు కేటాయించాలని, పోతిరెడ్డిపాడు నుంచి గోరుకల్లు రిజర్వాయర్ వరకు ఎస్ఆర్ఆర్బీసీ వెంట స్లీవ్స్ ఏర్పాటు చేసి నంద్యాల జిల్లాకి రైతాంగానికి సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు.
కమ్యూనిస్ట్ పార్టీ చర్చించబోతా ఉంది. మహాసభ సందర్భంగా 1000 మంది కళాకారులతో, 100 కళారూపాలతో, 100 జెండాలతో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన నిర్వహించబోతా ఉంది. నంద్యాల జిల్లా నుంచి కూడా భారీ ఎత్తున ఈ ప్రాంతం నుంచి కూడా ఈ జిల్లా నుంచి మహాసభల్లో పాల్గొనబోతా ఉన్నారు. ప్రత్యేకించి మీడియా పత్రికా మిత్రులందరూ కూడా జిల్లా ప్రజలకి మీ ద్వారా విజ్ఞప్తి చేసేదేమంటే, రానున్నటువంటి కాలంలో సిపిఐ నంద్యాల జిల్లాలో జరిగేటువంటి ప్రజా ఉద్యమాలకి, భారత కమ్యూనిస్ట్ పార్టీ చేసేటువంటి పోరాటాలకి మీ సంపూర్ణమైన సహకారం అందజేయాలని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు గుండ్రేవుల నది నిర్మాణం చేపట్టాలి, సిద్ధేశ్వరం వాళ్ళకు నిర్మాణం చేపట్టాలి. చాలా దుర్మార్గం. ఈరోజు ఎంత ఘోరం అంటే ఈరోజు నంద్యాల కూతవేటు దూరంలో ఉన్నటువంటి అలగనూరు రిజర్వాయర్ కి గండిపడి 2017 సంవత్సరం నుంచి కేవలం 5 కోట్ల రూపాయలు ఇస్తే సరిపోయేదానికి ఈరోజు 32 కోట్ల రూపాయలు ఖర్చు చేసే అవసరం ఉంది. కాబట్టి ఈ దాన్ని వెంటనే నిధులు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము పోరాటం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో రైతాంగానికి సంబంధించి పూర్తిగా రైతులకి 1600 తంగడంత ఫోరం భూములు, వ్యవసాయ భూములు, విలువైనటువంటి భూముల్ని ఈరోజు అవి భూములు హబ్గా, సీడ్ హబ్గా తయారు చేసి అక్కడనే అగ్రికల్చరల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ మహాసభలో కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అనేక ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయి. ఈరోజు ఆ ప్రాజెక్టులను కూడా పూర్తి చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు ప్రధానంగా ఆళ్లగడ్డ ప్రాంతంలో ఈరోజు కేసీ కెనాల్ ద్వారా నీళ్లు పోతా ఉన్నాయి కిందికి, కానీ అక్కడ ఉన్నటువంటి చెరువులకి నీళ్లు నింపితే మరింతగా రైతాంగానికి ఉపయోగపడేటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ జిల్లాలో అనేక రోడ్డు కనెక్టివిటీ లేదు. కరోనా కారణంగా రద్దయినటువంటి ప్యాసింజర్ రైళ్ళని ఇవాళ అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి పైన మెట్ట ప్రాంతాలకి హంద్రీనీవా కాలువ ద్వారా డోన్ నియోజకవర్గానికి చెరువులు నింపాలని, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి 2014 ప్రభుత్వంలో కొండారెడ్డి బురుజు సాక్షిగా ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు డోన్ని జాతీయ మైనింగ్ కళాశాల ఏర్పాటు చేస్తాం, నిరుద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అది ఇంతవరకు అమలు కాలేదు. దానికోసం పోరాటం చేస్తాం.
అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు. దేవస్థాన ప్రధాన అర్చకులు కిడాంబి వేణుగోపాల్ స్వామి ఆధ్వర్యంలో ఆలయ ఆవరణలో సుదర్శన హోమం నిర్వహించారు. అనంతరం రక్షా కంకణాలను భక్తులకు వితరణ చేశారు. ఎగువ దిగువ అహోబిలం క్షేత్రాలలో స్వాతి నక్షత్రం సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అలాగే నవ నరసింహ సన్నిధికి భక్తులు నడిచి వెళ్లి మొక్కులు తీర్చుకున్నారు. స్వాతి సందర్భంగా వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
ఈ అహోబిల క్షేత్రాన్ని బ్రహ్మాండ పురాణం, విష్ణు పురాణం, వెంకటాచల మహాత్మ్యం లాంటి పురాణ గ్రంథాల్లో ఈ అహోబిల క్షేత్రాన్ని గురించి విశేషంగా చెప్పినారు. దాన్ని సంబంధించి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి మీద నరసింహ శతకం అనే 100 శ్లోకాలు, 100 పద్యాలు స్వామి మీద పులివెందుల వాస్తవ్యుడు ప్రవీణ్ రెడ్డి గారు, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, మీ జ్ఞానంతోనే రాశారా? మీరే రాశారా? ఆయన స్వయం జ్ఞానంతో ఈ పుస్తకాన్ని నరసింహ శతకం అనే పుస్తకాన్ని రచించారు. వారు ఒక మహత్పూర్వమైన కైంకర్యానికి వారికి భగవంతుడు ఎల్లకాలం ఉండి ఇంకా ఉత్తరోత్తరం పద్యంగా ఉండి 10 మందికి ఇస్తే పద్యాన్ని అర్థం చేసుకోలేరు. పద్యానికి అర్థం చేసే వాళ్ళు ఎవరైనా కలిగితే పద్యానికి అర్థం చేసినట్టు చరిత్రాన్ని విశేషంగా రాస్తే ఎలాంటి దేవస్థానానికి విరుద్ధం లేకుండా రాయాల సత్రం. మీరు ఒక చరిత్రం, మేము ఒక చరిత్రం, పుస్తకంలో ఒక చరిత్రం ఉండరాదు. అటువంటి దానికి ఎవరైనా ఉంటే ఇక్కడ ఉండి వాళ్ళని సంప్రదింపు చేసి ఈ దానికి శతకానికి అర్థం వివరంగా రాయాలని చెప్పి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కృపాకటాక్షం వాళ్ళకి లభించాలని చెప్పి లక్ష్మీ నరసింహస్వామిని కోరుకుంటున్నాం. శ్రీసం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. ఉభయ క్షేత్రమైన ఎగువ దిగువ అహోబిల క్షేత్రమే కాకుండా నవనారసింహ క్షేత్రంలో భూమి ప్రదక్షిణాన్ మత్య యత్ ఫలం లభతే చిరాత్ తత్ఫలం లభతే సత్య నారసింహ ప్రదక్షిణాత్ అని చెప్పి ఎవరో ఒక్కరు ఈ స్వాతి పర్వదినంలో నవనారసింహ క్షేత్రానికి వెళ్ళి నవనరసింహస్వామి వారిని దర్శించడం చేసుకుంటే అత్యద్భుతమైన ఫలం లభిస్తుందని చెప్పి పురాణాలు చెప్తుంది. కనుక ఈరోజు శ్రావణ మాస స్వాతి నక్షత్రం అత్యద్భుతమైన స్వాతి శుక్రవారం పర్వదినంలో ఈరోజు స్వాతి లభించింది కనుక భక్తులకి ఉదయం నుంచి స్వామివారిని నవనారసింహ క్షేత్రానికి వెళ్ళి స్వామివారిని వారి వారి కోరికలను ప్రార్థించుకుంటే వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వం దద్యాత్ అత్యంత వైభవాత్ అని చెప్పింది పురాణం. అందువరకు స్వామివారిని ప్రతి ఒక్కరూ ప్రత్యక్షంగా పరోక్షంగా దర్శనం చేసుకొని వారి వారి కోరికలను విన్నపించుకుంటే సర్వోవ్యం సమాశ్రిత్య సకలం భద్రమశ్నుతే శ్రియాచ భద్రయా జుష్టః యస్తం భద్రం నమామ్యహం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారని, వైసీపీ నాయకులకు అవన్నీ కనిపించడం లేదని, కావాలని మాపై బురద చల్లే మాటలు మాట్లాడుతున్నారని, ఏదైనా ఉంటే ప్రజలకు ఉపయోగపడేవి చేయాలని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రుద్రవరం మండలం ఎర్రగుడి దిన్నె మరియు రుద్రవరం గ్రామాల మధ్యలో ఉన్నటువంటి నూతన బ్రిడ్జ్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఎర్రగుడి దిన్నె గ్రామం నుంచి రుద్రవరం వెళ్లే రూటుకి నూతన బ్రిడ్జ్ కోసం 1,46,00,000 రూపాయలతో భూమి పూజ చేయడం జరిగిందని, ఎర్రగుడి దిన్నె గ్రామం మాజీ వైసీపీ ఎమ్మెల్యే సొంత ఊరు అయిన అందరూ వైసీపీ వాళ్లే ఉన్నా కూడా ప్రజల కోసం మేము ఈరోజు బ్రిడ్జ్ కట్టిస్తున్నాం. అదే మా సొంత ఊరు కొత్తపల్లిలో వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. మాకు ప్రజలందరూ ఒకటేనని, వైసీపీ వాళ్ళు అయినా టీడీపీ వాళ్ళైనా అవసరం ఉందని వస్తే ఖచ్చితంగా చేస్తామని, ఆళ్లగడ్డను అభివృద్ధి చేసి చూపిస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
భూహాల మహాత్మదేవతాభ్యో నమః. నారికేల సముద్భూత త్రినేత్ర హరసంహత శిఖయా ధ్రువంతే రాజ చపటు ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాగహిశ్రియా మా పరిపాతయ సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్తయాముఖ చంద్రహయామి నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. జై బోలో శ్రీరామచంద్రమూర్తికి జై. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ కోదండరామస్వామి దేవతాముద్దిశ్య కోదండరామస్వామి దేవతా ప్రీత్యర్థే ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాంచక సదంగత్వేన మహాగణపతి ప్రార్థనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీధాద్రం మహాగణపతే నమః. ప్రార్థనాన్పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. సీతాలక్ష్మీమేత కోదండరామస్వామి దేవతాభ్య నమః. ఆవాహనం సమర్పయామి. వస్త్రాత్తమక్షతాన్ని సమర్పయామి. ఉపవి మహాగణపతే నమః. సీతాలక్ష్మీసమేత కోదండరామస్వామి దేవతాభ్యో నమః. నమః సుధాయ నమః. మాతృభ్యో నమః. లోకమాతృభ్యో నమః. కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః.
కాలేదు అప్పుడు.
వనస్పత్యుర్భవేర్దివే నానమాఘ్రాపయామి సహాజ్యం త్రిభక్తి సంయుక్త భక్త్యాస్మప్రహితామి దేవాయ పరమాత్మనే తాహి మానకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపదర్శయామి ధూపదీపానంతరం ఆచమనీయం సమర్ప.
ఈరోజు మా ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారము అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు, ఎమ్మెల్యేలుగా స్థానికంగా మేమందరము ఏ విధంగా కృషి చేస్తున్నాము, అధికారులు ఏ విధంగా కృషి చేస్తున్నారు, ఈరోజు చెప్పినవన్నీ కూడా చెప్పినట్టుగా ప్రజలకు అందజేయడానికి ఒక పక్కన మేము కృషి చేస్తున్నాము, మేము కష్టపడుతున్నాము, మేము పోటా పోటాపడి పక్క నియోజకవర్గాలతో పోటా పోటాపడి మనం అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన చేసుకుంటూ వెళ్తున్నాం. ఇది ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎమ్మెల్యేలకు ఉన్న పనులు.
ధూమపానం మానండి, ప్రతి శ్వాస విలువైనది. Doctor Surekha radiology oncology, Udayananda hospital, Nandyal నేడు ప్రపంచ ఊపిరితిత్తుల క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా శ్రీ రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు ఊపిరితిత్తుల క్యాన్సర్పై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు రామకృష్ణ విద్యా సంస్థల అధినేత ప్రొఫెసర్ రామకృష్ణారెడ్డి అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ సుష్మిత రేడియేషన్ ఆంకాలజీ మరియు సురేఖ రేడియేషన్ ఆంకాలజీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వైద్య నిపుణులు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఊపిరితిత్తుల క్యాన్సర్ సంబంధించినటువంటి సమస్యలు చాలా ఎక్కువ అవుతున్నాయి. ధూమపానం వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తుంది. ధూమపానం చేయకూడదు. కలుషితమైన గాలిని పీల్చుకోవడం వలన, వంట చెరుకును ఉపయోగించి పంటలు చేస్తూ ఆ పొగను పీల్చుకోవడం వలన, ధూమపానం చేసేవారి పక్కన ఉన్నా కూడా పాజిటివ్ స్మోకింగ్ సెకండ్ హ్యాండ్ వలన కూడా ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తుంది. వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం ఉంది. ఊపిరితిత్తుల క్యాన్సర్ ఎప్పుడు కూడా నాలుగో దశలోనే బయటపడుతుందని తెలిపారు. ఇవి ఇప్పటివరకున్న nandyal news 9. నమస్తే.